వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం స్వర్ణకారుడు కంసాలి. రెండు నిలువు రథం నడిపేవాడు సారథి. తొమ్మిది అడ్డం సీత మైథిలి. తొమ్మిది నిలువు తేనెపట్టులోని మెత్తని పదార్థం మైనం. పది నిలువు రాత అక్షర విన్యాసం లిపి. పద్నాలుగు అడ్డం భూతం పిశాచి. పదిహేను నిలువు పులి శార్దూలం. ఇరవై ఒకటి అడ్డం కౌపీనం లంగోటి. పదిహేడు నిలువు కలకండ ఒక రకం బెల్లం పటిక పటిక బెల్లం. ఇరవై ఏడు అడ్డం మనకు మాంసమిచ్చే పెంపుడు జంతువు మేక. ఇరవై రెండు నిలువు నవరత్నాల్లో ఒకటి గోమేధికం. ముప్పై అడ్డం గోరి సమాధి. ఇరవై ఆరు నిలువు రోకలి ఒక జాతి వినాశాని వినాశనానికి పుట్టినది ముసలం. ఇరవై ఐదు అడ్డం నిరంతర వర్షం అట్నుంచి ముసురు. పదహారు నిలువు బురద అడుసు. ఇరవై అడ్డం వెంకన్న దర్శనానికి ఎన్ని కొండలెక్కాలి? ఏడు. ఇరవై నిలువు దుక్కి ప్రారంభం ఏరువాక. ముప్పై మూడు అడ్డం అంబుజం కమలం. ముప్పై నాలుగు నిలువు మట్టి గాజుల గుది మలారం. నలభై నాలుగు అడ్డం నది ప్రవాహం తరంగిణి. నలభై నిలువు చదువుల తల్లి వాణి అనగా సరస్వతి. మూడు నిలువు అర్జునుడు సవ్యసాచి.
నాలుగు నిలువు వేగం రయము. ఏడు అడ్డం దారి తప్పిన ఖర్చు వ్యయము. వ్యయములో వ్యాయా వచ్చేసినాయి, మిగిలిపోయినది ము. ఐదు నిలువు నక్క జంబూకం. మూడు అడ్డం పద్మం సరసిజం. ఎనిమిది అడ్డం వాడుకలో భస్మం బూడిద. ఆరు నిలువు చెట్టుపై మొలకెత్తే మొక్క బదనిక. పదమూడు అడ్డం కలలు కనాలంటే తప్పక ఇది పోవాలి నిద్ర. ఆరు అడ్డం సుస్థి కాదు పట్నం బస్తీ. పదకొండు అడ్డం హస్తరేఖలు చూసి చెప్పే శాస్త్రం సాముద్రికం. పదిహేడు అడ్డం కౌగిలి పరిష్వంగం. పద్దెనిమిది నిలువు అన్నం వార్చిన నీరు గంజి. ఇరవై మూడు అడ్డం జాంగ్రీ పోలిన తీపి భక్ష్యం జిలేబీ. ఇరవై నాలుగు నిలువు స్వల్పం లేశం. ఇరవై తొమ్మిది అడ్డం అనుమానం శంక. పంతొమ్మిది నిలువు దుర్యోధనుడి నాయనమ్మ అంబిక. పన్నెండు నిలువు తిరుగుబోతు ద్రిమ్మరి. దేశదిమ్మరి అంటారు కదా, దానిలో దిమ్మరి అన్న ద్రిమ్మరి అన్న ఒకటే. ఇరవై ఎనిమిది నిలువు రహస్య వీక్షణం నిఘా. ముప్పై ఒకటి అడ్డం అడ్డంకి ఆటంకం విఘాతం. ముప్పై రెండు నిలువు సుగాలీల ఆవాసం తండా. ముప్పై ఏడు అడ్డం స్త్రీ పిశాచం డాకిని. ముప్పై తొమ్మిది నిలువు సిగ్గు కాదు నిజానిజాలు పరిశీలించి తేల్చేది నిగ్గు. నలభై మూడు అడ్డం చలిదుప్పటి రగ్గు. ముప్పై ఎనిమిది నిలువు వాడుకలో మయూఖం కిరణం. నలభై ఐదు అడ్డం ఉప్పు శాస్త్రీయ నామం లవణం. నలభై రెండు నిలువు శిరస్సు తల.
ముప్పై ఒకటి నిలువు ఒక Telugu సంవత్సరం విళంబి. ముప్పై ఐదు అడ్డం ఎముకల గూడు కంకాళం. ముప్పై ఆరు నిలువు కాసారం సవరిస్తే దున్నపోతు అవుతుంది కాసరం. అలానే నలభై ఒకటి అడ్డం కె విశ్వనాథ్ సప్తపది చిత్రనాయిక సబిత. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి.